ఎస్సీ కులంలోనే ఉంటూ కొన్ని ఉపకులాలు ప్రభుత్వం నుంచి ఎలాంటి లబ్ధి పొందట్లేదని ఎస్సీ యాభై ఏడు ఉపకులాల ఐక్యవేదిక నాయకులు చింతూరు రాజలింగం అన్నారు. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్లైనా కూడా ఎస్సీలోని కొన్ని కులాలు అభివృద్ధికి ఆమడ దూరంలో బతుకుతున్నాయని తెలిపారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో సమావేశం ఏర్పాటు చేసి ఆయన మాట్లాడారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఆదుకోవాలని వారు కోరారు.
మాల మాదిగ ఉపకులాలకు ప్రత్యేక కార్పొరేషన్లు వెంటనే. మాదిగ మాదిగ ఉపకులాల హక్కులను, మాదిగ మాదిగ ఉపకులాల హక్కులను.
రాష్ట్ర అధ్యక్షులు, తెలంగాణ ఎస్సీ యాభై ఏడు ఉపకులాల ఐక్యవేదిక. ఈరోజు మా యొక్క డిమాండ్లను ఈ యొక్క సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ చెప్తున్నాము. అది ఏందనగా, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేవెళ్ళ మీటింగ్లో మాదిగలకు, మాలలకు, ఉపకులాలకు ప్రత్యేక ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పి, విభజన చేస్తామని చెప్పి ప్రకటించినందుకు ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఉపకులాల తరపున. ఎందుకంటే ఇప్పటికీ గత డెబ్బై సంవత్సరాల నుండి ఏ ప్రభుత్వం వచ్చినా ఎన్నోసార్లు మేము మొరబెట్టుకున్నా మా ఉపకులాలకు ప్రత్యేక ఫైనాన్స్ కార్పొరేషన్ కావాలని చెప్పినా ఏ ఒక్క ప్రభుత్వం వినలేదు, ఏ పార్టీ వినలేదు. మరి ముఖ్యమంత్రి గారు మరి ఉపకులాలకు గుర్తించి మేము కూడా మీకు ఇస్తామని చెప్పి నందుకు మీకు ఆయనకు ధన్యవాదాలు చేస్తున్నాము. అదే కాకుండా మా యొక్క ఉపకులాలకు ప్రత్యేక ఫైనాన్స్ కార్పొరేషన్తో పాటు మూడెకరాల వ్యవసాయ భూమి ఇవ్వమంటున్నాము. అంబేద్కర్ అభయహస్తంలో పన్నెండు లక్షల రూపాయలు అన్నిటి కులాల కంటే వెనుకబడ్డ, వెనుక నెట్టేసిన కులాలకు ముందు పన్నెండు లక్షల రూపాయలు ఇవ్వమంటున్నాము. అదేవిధంగా మాకు ఈ యొక్క కార్పొరేషన్ చేసి ప్రత్యేకంగా కార్పొరేషన్ సపరేట్ చేసి వెయ్యి కోట్లతో వెయ్యి కోట్లతో మా కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని చెప్తున్నాము. అందుకని మేము ఈ రోజు ఈ యొక్క మీటింగు మాదిగా ఎంఆర్పిఎస్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు మేడి పాపయ్య గారి.